ఇది నాన్న క్రైస్తవులంగా మన జీవితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసా? We know about Jacob. ఆమెకి యాకోబే తెలుసు, మనకు ఎవరు తెలుసు? ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఇంతమంది తెలుసు మనకు, ఇంతమంది తెలుసు. బట్ క్రియలు ఏ రకంగా ఉన్నాయి? యేసుక్రీస్తుని ఎరుగుట అంటే ఏంటి తెలుసా? నీ క్రియలు కరెక్ట్గా ఉండాలి. యేసుక్రీస్తుని ఎరిగినటువంటి వ్యక్తి జీవితంలో క్రియా జీవితము చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఆమె ఏమంటారో తెలుసా? యాకోబు తెలుసు, యాకోబు దేవుడు తెలుసు, యాకోబు దేవుడు నాలో క్రియ జరిగించడం మాత్రం ఒప్పుకోను. యాకోబు దేవుని యొక్క క్రియలు నాలో ఉండడం నేను ఒప్పుకోను, నా క్రియలు నాలోనే ఉండాలి. ఆమె ఇంకా ఏమంటారో తెలుసా? ప్రవక్త తెలుసు అంటే, ప్రవక్త తెలుసు అంటే ప్రవక్త చేసిన హెచ్చరికలు తెలుసు, ప్రవక్త చేసినటువంటి గద్దింపులు తెలుసు. కానీ ఆమె అంటది, ప్రవక్త గద్దింపులు హెచ్చరికలు నాకొద్దు, నా లైఫ్ నాదే. ఆరాధించే స్థలం యెరూషలేములో ఉంది కదా, దేవుని ఎలా ఆరాధించాలి? జీవితం మంచిగా ఉండి ఆరాధించాలి. ఆమె ఏమంటది తెలుసా? అవన్నీ నాకు అనవసరం, నాకు మా తెలుసు, ఇన్ఫర్మేషన్ తెలుసు. క్రైస్తవ జీవితంలో ఎంత తెలుసు దాన్ని బట్టి నువ్వు అనుకుంటున్నావేమో నాకు పరలోకం ఉంటుంది, నాకు ప్రభువు తెలుసు, నాకు నేను గొప్ప వ్యక్తిని అని అనుకోకు. దేవుని బిడలారా, అది నీ భ్రమ, అది నీ భ్రమ. దేవునికి స్తోత్రం. బైబిల్ లేని దినాల్లో క్రీస్తు ప్రభుని ఎరిగినటువంటి వారు, బైబిల్లో ఉన్నటువంటి వారు. అసలు బైబిల్ ఎప్పుడు వచ్చిందండి? పెంతెకోస్తు పండుగ తర్వాత వెయ్యిన్ని ఐదు వందల సంవత్సరాల తర్వాత బైబిల్ వచ్చిందండి. అంటే క్రీస్తు ప్రభు తర్వాత పదహైదు వందల సంవత్సరాలకు ఈ బైబిల్ వచ్చింది. ఈ బైబిల్ కాదు వచ్చింది, ఈ బైబిల్ రావడానికి ఇంకా ఎక్కువ టైం పట్టింది. ఇంకొక మూడు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు పైబడిన కాలం పట్టింది ఈ బైబిల్ రావడానికి. మరి అంతకుముందు ప్రజలు బైబిల్ లేకుండానే యేసు ప్రభుని ఎరిగారు. అంటే వాళ్ళ క్రియలు కరెక్ట్గా ఉన్నాయి. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో క్రియలు ఏ రకంగా ఉన్నాయి? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాళ్ళు ఎరుగుదమని చెప్తారు, కానీ వాళ్ళు దుష్టత్వములో పాపములో జీవిస్తారు. ఎందుకు తెలుసా? They don't have deeds. వాళ్ళ జీవితాల్లో క్రియలు లేవు, క్రియలు లేవు. వాక్యం వింటారు, పరిశుద్ధతను గుంటారు, పరిశుద్ధతను గురించి వింటాం, పరిశుద్ధతను గురించి ఎన్నో సందేశాలు వింటాం, పరిశుద్ధ బైబిల్నే కలిగి ఉంటాం. కానీ పరిశుద్ధత ఎంత ఉంది? అబద్ధాల గురించి ఎంతో వింటాం, కానీ అబద్ధాల విషయంలో మన క్రియలు ఏ రకంగా ఉన్నాయి? ఏ రకంగా ఉన్నాయి? మనం జీవితంలో ఇతరులపైన చాడీలు చెప్పకూడదని తెలుసు, కానీ క్రియలు ఏ రకంగా ఉన్నాయి? యేసుక్రీస్తును ఎరుగుట అంటే నీ క్రియలు కరెక్ట్గా ఉండాలి, నీ క్రియలు కరెక్ట్గా ఉండాలి.
దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మన క్రియలు ఏ రకంగా ఉన్నాయి? We know lot of information, but we don't experience that. We don't experience that. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, we must know something in the experience form. అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఎలా తెలుసుకుంటాం అనుభవపూర్వకంగా? మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొదటిగా యోహాను పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. యోహాను పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనే యెడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనువాడు అబద్ధికుడు, వానిలో సత్యముండదు. దేవుని నీ జీవితంలో ఎప్పుడు అనుభవించగలవు తెలుసా? ఎప్పుడు సంపూర్తిగా ఎరిగేటువంటి ఒక ప్రక్రియలో ముందుకు సాగలవు తెలుసా? మొదటి కండిషన్ ఏంటి తెలుసా? ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవుని వాక్యం నీకేం చెప్తుందో, ఏం వింటున్నావో విని లోబడి నీ జీవితానికి అప్లై చేసుకో. అప్లై చేసుకోకుండా నేను యేసు ప్రభుని ఎరిగాను, నిత్య జీవం నాకు వస్తుంది అనుకుంటే నీ భ్రమ. నిత్య జీవం నీకు వస్తుంది అనుకుంటే భ్రమ. వాక్యానికి ఎంతగా లోబడుతున్నావు, వాక్యానికి ఎంతగా నువ్వు విధేయత చూపుతున్నావు. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఛాలెంజింగ్ పర్సన్స్ కొంతమంది ఉన్నారండి. అంటే నా జీవితాన్ని బట్టి నేను చెప్తాను, చాలా నన్ను ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తులు కొత్త నిబంధనలో జకరియా ఎలిజబెత్లు అండి. భార్యాభర్తలు వాళ్ళిద్దరు కుటుంబ జీవితాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళకంటూ ఒక బాధ్యత ఉంది. ఏంటి, సంఘంలో వాళ్ళు ఒక యాజకులుగా ఉన్నారు. కానీ బైబిల్లో వ్రాయబడింది సకలమైన ఆజ్ఞల చొప్పున. అబ్బా, వారి ఇరువురు సకలమైన ఆజ్ఞల చొప్పున. This is the greatest challenge నా జీవితంలో ఉండేటువంటిది. ఆ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, జకరియా ఎలిజబెత్ లాగా ప్రతి ఆజ్ఞకు నేను లోబడగలనా? వాళ్ళు ఎంతగా ఎరిగారు దేవుణ్ణి అంటే బైబిలే చెప్తుంది. అది జకరియా ఎలిజబెత్తులు చెప్పుకునే డబ్బా సాక్ష్యం కాదు, అది లూకా చెప్తుంటున్నాడు. వైద్యుడైన లూకా చెప్తున్నాడు. ఆ వైద్యుడైన లూకా తరచి రాసినటువంటిది అది లూకా సువార్త. ఈ లూకా సువార్తలు అంటున్నాడు సకలమైన ఆజ్ఞల చొప్పున. అంటే వాళ్ళ జీవితంలో ఏముంది తెలుసా? ఎందుకు కొత్త నిబంధన ప్రారంభమైంది జకరియా ఎలిజబెత్తులతో అంటే, మత్తయి సువార్తతో కాదు ప్రారంభమైంది కొత్త నిబంధన, లూకా సువార్తలో జకరియా ఎలిజబెత్తులతో ప్రారంభమైంది. ఎందుకు తెలుసా? దేవుడు వాళ్ళలో ఉండే క్రియలను చూచి వాళ్ళు ఎలా the best దేవుడు గుర్తించి వాళ్ళతోనే క్రొత్త నిబంధన ప్రారంభించాడు. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతున్నాను, నా నన్ను నేను ఏ రకంగా ప్రశ్నించుకున్నాను జకరియా ఎలిజబెతుల జీవితంలో, ఈరోజు మీరు కూడా పరీక్షించుకోవాలి. దేవుని యొక్క ఆజ్ఞలు ఎన్ని నేను పాటిస్తున్నాను?
ఒక్కసారి రాసి పెట్టుకోండి, దయచేసి ఇంటికెళ్ళి దయచేసి ఇంటికెళ్ళి రాసి పెట్టుకోండి. మొన్నటి దినాన బాప్తీసం తీసుకున్న వారందరినీ నేను ఇక్కడ పిలిపించి ఒక ఒక పేపర్ ఇచ్చాను. ఆ పేపర్లో మిమ్మల్ని మీరు ఎవాల్యుయేట్ చేసుకోండి అని ఒక పేపర్ ఇచ్చాను. ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చాయో మీకే తెలుసు, మీకే తెలుసు. దేవుని బిడ్డలారా, ఎక్కడ మన స్టాండర్డ్ ఉంది ఆలోచించండి. జకరియా ఎలిజబెత్తుల యొక్క జీవితం ఎలాంటిది తెలుసా? దేవుని ఆజ్ఞలను గైకొనేటువంటి, దేవుని ఎరిగేటువంటి అనుభవం. వాళ్ళు అంటారు సకలమైన ఆజ్ఞల చొప్పున, we are not missing any one. ఒకటి ప్రక్కన పెట్టి మిగతా చేద్దాం, రెండు ప్రక్కన పెట్టి మిగతా చేద్దాం, ఈ వాగ్దా ఈ యొక్క మాటలను ప్రక్కన పెట్టి దేవా మమ్మల్ని దీవించు అని అడిగే బ్యాచ్ కాదు వీళ్ళు. సకలమైన ఆజ్ఞల చొప్పున దేవుని ఎరుగుట అంటే ఏంటి తెలుసా? Show obedience to the word of God. దేవుని వాక్యానికి విధేయత చూపించు, దేవుని వాక్యానికి విధేయత చూపించు. రెండవదిగా ఏ రకంగా దేవుని ఎరగాలి తెలుసా? దేవుని ఎరుగుట అంటే ఏంటి తెలుసా? నీ అనుభవం ఏ రకంగా ఉండాలి తెలుసా? వాజ్ఞలకు లోబడ్డమే కాదు. రెండవదిగా తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం, పద్నాలుగో వచనం, కీర్తన తొంభై ఒకటి పద్నాలుగు.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక.
నేను అతను తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
ఒకటి, ఆజ్ఞలకు లోబడుట, దేవుణ్ణి ఎరిగి ఉన్నటువంటి వ్యక్తి. రెండవదిగా రెండవదిగా ఆయన నామమును ఎరిగిన వాడు. దేవుని బిడ్డలారా, మనకందరూ తెలుసు మీ దేవుని పేరు ఏం పేరు అంటే టకా అని చెప్తాం, యేసు ప్రభు అని చెప్తాం. అది ఎరగడం కాదు, అది అది చెప్పడం. చెప్పడం వేరు, ఎరుగుట వేరు. యేసు ప్రభువు గురించి పాటలు వస్తాయి వస్తాయి పాటలు వేరు, ఎరుగుట వేరు. అందుకే నేను అన్నాను, రాయడం వేరు, ఎరుగుట వేరు, వినడం వేరు, ఎరుగుట వేరు, పాటలు పాడుట వేరు, ఎరుగుట వేరు. You must experience that. ఆజ్ఞలను పాటించి దేవుని ఎరుగు. రెండు, ఆయన నామం ఏంటో నీకు తెలియాలి. ఆయన నామములో ఉండేటువంటి శక్తి ఏంటో నీకు తెలియాలి. దేవుని బిడ్డలారా, ఆయన నామంలోని శక్తి ఎలాంటిది తెలుసా? ఒకవేళ మీకు దారిలో పోతున్నప్పుడు, చర్చి నుంచి బయటికి వెళ్తున్నా కానీ ఒకరికి రెండు లక్షల చెక్ ఎవరు సంతకం చేశారు? రెండు లక్షల సంతకం, సెల్ఫ్ అనేది పైన ఏం రాలేదు, రెండు లక్షలు రాశారు, డేట్ కూడా ఏం వేయలేదు, కింద రాజీవ్ గాంధీ అని సంతకం పెట్టారు. హల్లెలూయా అని వచ్చి సాక్ష్యం చెప్తారు. ఈడ అన్నా చెక్కు దొరికింది, ఏందన్నా దేవుడు ఇట్లా అద్భుతం చేశారు. రాజీవ్ గాంధీ పేరు కాకుండా సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు ఉండింటే ఎంత బాగుండు. ఎందుకు? ఆ నామానికి విలువ లేదు ఇప్పుడు. ఎందుకు? చనిపోయిన పేరది. ఒక వ్యక్తి చనిపోతుండగానే గవర్నమెంట్ అడుగుతుంది. అందుకే పెన్షనర్స్ అయినా, ఉద్యోగస్తులైనా, అకౌంట్ హోల్డర్స్ అయినా సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళి లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాలి. అప్పుడే నీ అకౌంట్ కానీ నీ నేమ్కు కానీ విలువ ఉంటుంది.
యేసు ప్రభు భూలోకానికి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఆ నామములో ఇంకా శక్తి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నామమందు బైబిల్లో వ్రాయబడింది, నా నామమందు మీరు నన్ను ఏమడిగినా తండ్రి కుమారుని యందు మహిమపరచబట్టుటకు దాన్ని చేస్తాడు. తండ్రి కుమారుని యందు మహిమపరచుట. మరి ఈ నామాన్ని గురించి నీ అనుభవం ఏంటి? నీ అనుభవం ఏంటి? నా నామము ఎరిగిన వాడు, ఈ నామంలో ఉండేటువంటి శక్తిని ఎంతగా నువ్వు అనుభవించావు? ఈ నామమందు ప్రార్థన చేసినప్పుడు ఇది జరిగింది, ఈ నామమందు ప్రార్థన చేసినప్పుడు నా జీవితంలో, నా కుటుంబంలో, నా ఫ్రెండ్స్ జీవితంలో, నా బంధువుల జీవితంలో ఇది జరిగిందని చెప్పగలుగుతున్నావా? ఆ నామము గురించిన అనుభవం నీకుందా? ఒకటి, ఆయన ఆజ్ఞలలో ఉండేటువంటి శక్తిని నువ్వు అనుభవించి లోబడి ఎరిగి ఉన్నటువంటి వ్యక్తివా? రెండోది, ఆయన నామాన్ని గురించి ఎంతగా నమ్మావు, అనుభవించావు? ఈరోజు దేవుని దగ్గర ఒక ప్రశ్న వేసుకుందాం. ఎన్ని రోజుల నుంచి యేసు ప్రభు పేరు మనకు తెలుసు, తండ్రి అయిన దేవుని పేరు తెలుసు, పరిశుద్ధాత్మ పేరు మనకు తెలుసు, బట్ ఎంతగా దాన్ని మనం అనుభవించాం? What is our experience on that? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ అనుభవాలు దేవుని నామాన్ని బట్టి ఏమున్నాయి, ఆయన ఆజ్ఞలు బట్టి ఏమున్నాయి? మూడోదిగా ఒకటి చూపించి నేను ముగిస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
మీరు మన ప్రభువైన యేసు క్రీస్తును కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
పౌలు అంటున్నాడు, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామాన్ని కాదు కృపను ఎరుగుదురు కదా. ఏం ఎరగాలి? ఆయన ఆజ్ఞలను ఎరుగు మొదటిదిగా, రెండు ఆయన నామాన్ని ఎరుగు, మూడవదిగా ఆయన కృపను ఎరుగు. పౌలు అంటున్నాడు, ఆయన కృపను మీరు ఎరుగుదురు కదా. ఎలాంటి కృప? కృప బైబిల్లో వ్రాయబడింది. అది అది ఏదో తల్లిదండ్రుల కృప, లేకపోతే ఆ బంధువుల యొక్క కృప, లేకపోతే వాళ్ళ యొక్క కృప, అది కాదు. యేసుక్రీస్తు కృపకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ దినాన కృప అనే దానికి ముందు వెనక చాలా పదాలు వచ్చేసాయి, చాలా పదాలు వచ్చేసాయి దేవుని బిడ్డలారా. కానీ అందుకే బైబిల్లో వ్రాయబడింది, యేసుక్రీస్తు యొక్క కృపను మీరు ఎరుగుదురు కదా. ఈ కృపకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఆయన ధనవంతుడు, కానీ నీ నిమిత్తమై దరిద్రుడు అయ్యాడు. ఎందుకు దరిద్రుడు అయ్యాడంటే ఆయన దారిద్ర్యం వలన నీవు ధనవంతుడు కావాలని. అంటే ఈ కృపలో ఏముంది అంటే, నీ జీవితంలో తక్కువ స్థితిలో నుండి నిన్ను ఎక్కువ స్థితిలో తీసుకొని వెళ్ళేటువంటిది. ఇది నువ్వు అనుభవించావా? ఇది నువ్వు అనుభవించావా? నీ దేవుని యొక్క ఉన్నత స్థితిని బట్టి ఆయన అక్కడే ఉంటే నీ జీవితంలో ఏమి పొందుకోలేవు. ఆయన నీ నిమిత్తమై దరిద్రుడయ్యాడు. ఆయన దరిద్రత నా జీవితానికి నీ జీవితానికి గొప్ప సార్థకతను, విలువను తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ కృపను ఎరుగుదురా అంటున్నాడు. అంటే have you experienced that? ఈ కృపను అనుభవించామా? ఒకప్పుడు నా జీవితం ఇట్లుంది, ఈరోజు దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడు. ఇది దేవుని యొక్క కృప.
ఒకప్పుడు నా ఇంత భయంకరమైన అలవాట్లు ఉన్నాయి, ఇప్పుడు అలవాట్లు లేకుండా పోయాయి, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఇది దేవుని యొక్క కృప అని నువ్వు చెప్పగలుగుతున్నావా? Do you experience that? ఇది నీ అనుభవం కాకపోతే నీకు బయట యేసు ప్రభుని గురించి తెలిసిన వారికి తేడా ఏం లేదు. వాళ్ళు అనుభవం లేని వ్యక్తులు, నీవు అనుభవం లేని వ్యక్తిగా ఉన్నావు. అనుభవాలతో కూడిందే క్రైస్తవ జీవితం. క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? క్రీస్తు ప్రభుని గురించి తెలుసుకున్నవాడు కాదు, అది ఒక భ్రమ. క్రీస్తు ప్రభును ఎరిగినవాడు. You must experience him in his life. నీ జీవితములో యేసు ప్రభును అనుభవించాలి. యేసు ప్రభు యొక్క బిడ్డగా నీ జీవితాల్లో అనుభవాలతో కూడిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఏదో రొటీన్ అండ్ మొనోటోనస్ లైఫ్ కాదు, బోర్తో కూడిన లైఫ్ కాదు. క్రైస్తవ జీవితం అనుభవంతో కూడిన జీవితము. అందుకే మనకందరికీ తెలుసు, దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది చూడండి. అందుకు అతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరుచుకొనుచు, అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. హల్లెలూయా. ఈ మాట నా వెంబడి చెప్పండి. తమ దేవుని ఎరుగువారు, దేవుని ఎరిగినటువంటి వారు, ఆయన ఆజ్ఞలను, రెండు ఆయన నామాన్ని, మూడు ఆయన కృపను ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని ఎరగనటువంటి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరగవు, గొప్ప కార్యాలు జరగవు. దేవుని బిడలారా, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే ఎక్స్పీరియన్స్ గాడ్. దేవుని అనుభవించు, దేవుని అనుభవించు. అందరూ ఏమంటారు తెలుసా? అందరూ ఏమంటారంటే, అయ్యా అయ్యా యుద్ధం చేయాలి అంటే కత్తి ఉండాలి, యుద్ధం చేయాలంటే డాలు ఉండాలి, యుద్ధం చేయాలంటే సైన్యం ఉండాలి, యుద్ధం చేయాలంటే ఎదురుగా శత్రువులు ఉండాలి, యుద్ధం చేయాలంటే నీకు టాలెంట్ ఉండాలి, యుద్ధం చేయాలంటే ట్రైనింగ్ ఉండాలి. ఇది లోకంలో ఉండేటువంటి నాలెడ్జ్. కానీ తమ దేవుని ఎరిగినటువంటి దావీదు ఒక మాట అంటాడు, యుద్ధము యెహోవాదే. అందుకే ఒక అద్భుతమైన యుద్ధం మానవ చరిత్రలో చేశాడండి. అంటే ఎవరి కత్తి తీసుకొని వాళ్ళనే చంపినటువంటి వ్యక్తి దావీదండి. ఎవరి కత్తి తీసుకొని కత్తితో దావీదును చంపాలి. కానీ దావీదు ఏం చేశాడు తెలుసా? తనను చంపే కత్తితో తన శత్రునే చంపాడు. అది దేవుడు చేసే యుద్ధం. దేవుని బిడలారా, అందుకే బైబిల్లో తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు, గొప్ప కార్యాలు చేస్తారు. బలి ఇవ్వాలి అంటే ఏముండాలి? బలి ఇవ్వాలంటే బలి పశువు ఉండాలి. బలి ఇవ్వాలంటే ఏముండాలి? బలి ఇవ్వడానికి ఒక కత్తి ఉండాలి. బలి ఇవ్వాలంటే ఏముండాలి? ఒక బలిపీఠం కట్టబడాలి. అంటే దానికి రాళ్ళు ఉండాలి. అంటే బలి ఇవ్వడానికి వ్యక్తులు ఉండాలి, పశువు ఉండాలి, బలిపీఠం ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ అబ్రహాం అంటాడు, ఈ బలిపీఠం ఉంది, కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, బలి పశువు లేదు, అయినా యెహోవాయే చూసుకుంటాడు. They began to experience God. వాళ్ళ జీవితాల్లో దేవుని వాళ్ళు అనుభవించారు అనుభవించారు. దేవుని బిడలారా, దయచేసి గుర్తుంచుకోండి ఈ స్టేట్మెంట్. నీ ప్రతి క్రైసిస్లో you can experience God. నీ జీవితంలో ప్రతి కష్టంలో, ప్రతి ఒత్తిడిలో, ప్రతి అనారోగ్యంలో, ప్రతి ఇరుకులో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి ఒంటరితనంలో that is the chance where you can experience God. నీ దేవుని నువ్వు అనుభవించవచ్చు, నీ దేవుని గురించి నువ్వు ఎరగవచ్చు. You can have a practical knowledge about God. దేవుని గురించి నువ్వు తెలుసుకోవచ్చు. అందుకే యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. It's not coming to church, it's not taking a baptism, or it's not doing something good. యేసు క్రీస్తును నీ జీవితంలో ప్రత్యక్షంగా అనుభవించడమే నిత్య జీవం, నిత్య జీవం. దేవుని బిడ్డలారా, బాప్తీసం తీసుకున్న తర్వాత నీ ఇష్టానుసారంగా నువ్వు పడిపోయిన వ్యక్తిగా ఉంటే, do you believe that you are going to heaven? నువ్వు పరలోకానికి వెళ్ళగలవు అనుకుంటావా? తప్పులు చేస్తూ తప్పులు చేస్తూ బలలో చేయవేసినంత మాత్రాన do you think that your seat is reserved in heaven? పరలోకంలో నీ యొక్క గుర్తింపు, నీకు ఒక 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 రిజర్వేషన్ ఉందని అనుకుంటున్నావా? అది నీ భ్రమ. అందుకే భ్రమలో జీవించవద్దు, అనుభవాలతో జీవించాలి. నీ జీవితంలో ఒక అనుభవం ఉండాలి, అనుభవం ఉండాలి. ఏంటి అనుభవం తెలుసా? యేసు క్రీస్తు యొక్క ఆజ్ఞలను గైకొంటూ అందులో అనుభవాలు కలిగి ఉండు. యేసు క్రీస్తు నామాన్ని గురించిన అనుభవాలు నీకు ఉండాలి. మూడవదిగా యేసు క్రీస్తు కృపను నీ జీవితంలో నువ్వు అనుభవించాలి, అనుభవించాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, భ్రమ ఏంటి తెలుసా? వాస్తవానికి విరో వ్యతిరేకమైనటువంటిది. దేవుడు చెప్పేది ఒకటి, జీవితం ఇంకొకటిగా ఉంటుంది, జీవితం ఇంకొకటిగా ఉంటుంది. కానీ మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఎంతగా దేవుని అనుభవిస్తున్నావు? బైబిల్ను కలిగి ఉన్నావు కాదు, బైబిల్లో ఉన్న దేవుని అనుభవిస్తున్నావా? పాటలు పాడడం కాదు, పాటలు పాడుతున్న దేవుని అనుభవిస్తున్నావా? లేకపోతే నీ జీవితానికి సమరయ స్త్రీ జీవితానికి భేదం లేదు. ఆమెకు ప్రవక్తను గురించి తెలుసు, ఆరాధన స్థలం గురించి తెలుసు, మెస్సియాను గురించి తెలుసు, ఇది యాకోబుని గురించి తెలుసు, అన్నీ తెలుసు. కానీ క్రియలు లేకుండా ఆమెను క్రీస్తు ప్రభును ఎరగకుండా, దేవుని ఎరగనటువంటి వ్యక్తిగా ఉంది. నీ జీవితం ఏ రకంగా ఉందో ఒకసారి పరీక్షించుకో. ఈరోజు నీవు భ్రమలో ఉండి నాశన మార్గంలో వెళుతూ ఉంటే కమ్ బ్యాక్ టు గాడ్, దేవుని దగ్గరికి రా. ఏంటంటే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని ఎరుగుట అంటే ఆయన ఆజ్ఞలను గైకొట గైకొనుట. దేవుని ఎరుగుట అంటే ఆయన నామంలో ఉండే శక్తిని రుచి చూచుట. దేవుని ఎరుగుట అంటే ఆయన కృపను కూడా మనం తెలుసుకొని అనుభవించవలసిన వారంగా ఉన్నాం. మన జీవితాలు ఈ రకంగా ఉన్నాయా? లేకపోతే ప్రభు వైపు చూద్దాం. భ్రమలో జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని సరిచేసుకొని ప్రభు చేతుల్లో మనం అప్పగిద్దాం. రాకడ సమయంలో కడబూర మ్రోగగనే యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా? రాకడ సమయంలో కడబూరం రోగగనే యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా? రావయ్య
సోదరుడా వేగమే రావయ్యా, రావయ్యా యేసుని చేరా వేగమే రావయ్యా, రావయ్యా సోదరుడా వేగమే రావయ్యా, రావయ్యా యేసుని చేరా వేగమే రావయ్యా.
రాకడ సమయములో కడబూరం రోగగనే
యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా? రాకడ సమయములో కడబూరం రోగగనే యేసుని చేరుకునే
యేసయ్య రాకడ
సమయంలో
ఎదురేగే రక్షణ నీకుందా? యేసయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? లోకాశలపై విజయం నీకుందా? లోకాశలపై విజయం నీకుందా? రావయ్య సోదరుడా వేగమే రావయ్యా,
రావయ్యా యేసుని చేరా వేగమే రావయ్యా,
రావయ్య యేసయ్యా
సోదరుడా వేగమే రావయ్యా, రావయ్యా యేసుని చేరా వేగమే రావయ్యా.
ఇంపైన ధూప వేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూప
వేదికగా
ఏకాంత ప్రార్థన నీకుందా? యేసు ఆశించే ఆ దీన మనసుందా? యేసు ఆశించే ఆ దీన మనసుందా?
రావయ్యా సోదరుడా
వేగమే రావయ్యా, రావయ్యా యేసుని చేరా
వేగమే రావయ్యా, రావయ్యా సోదరుడా వేగమే రావయ్యా, రావయ్యా యేసుని చేరా
వేగమే రావయ్యా. నీ పాత రోత జీవితము నీ పాప హృదయం మారిందా? నీ
పాత రోత జీవితము నీ పాప హృదయం మారిందా?
నూతన హృదయముతో ఆరాధన నీకుందా? నూతన హృదయముతో ఆరాధన నీకుందా?
రావయ్య సోదరుడా వేగమే రావయ్యా, రావయ్య యేసుని చే వేగమే రావయ్యా, రావయ్య సోదరుడా వేగమే రావయ్యా, రావయ్య యేసుని
చేరా వేగమే రావయ్యా.
ప్రభు మనతో మాట్లాడి ఉండగా క్రీస్తును ఎరుగుట నిత్య జీవము. ఎరుగుట మాత్రమే కాదు, ఎరుగుటయే అనుభవాలు కలిగి ఉండాలి. లేకపోతే నిత్య జీవము కూడా మిస్ అయిపోతుందేమో. జాగ్రత్త పడదాం. భ్రమలో జీవించకు. నాకు ప్రభు తెలుసు, ప్రభు వాక్యం తెలుసు, పాటలు తెలుసు, కాదు కాదు, నీ అనుభవాలేంటి? Have you experience Jesus in your day to day life? నీ జీవితంలో క్రీస్తు ప్రభును అనుభవిస్తున్నావా? అనుభవించాలి, అనుభవించాలి. అదే క్రైస్తవ జీవితం. అది కుటుంబంలోనైనా, చదువుల్లోనైనా, సేవలోనైనా, పిల్లల విషయంలోనైనా, లేకపోతే ఆర్థిక విషయాల్లో, అన్ని విషయాల్లో అనుభవించాలి ప్రభువును, ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క నామాన్ని, ప్రభు యొక్క కృపను మనం అనుభవించాలి. ఆయన వైపు చూస్తూ ప్రార్థన చేద్దాం. ఒకవేళ భ్రమలో జీవిస్తూ ఉంటే క్షమాపణ కోరుదాం. ఇంకా లోతైన అనుభవాలు, లోతైన విధానంలో క్రీస్తు ప్రభువును ఎరిగేటువంటి కృపను దేవుడు దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకుందాం, చేతులెత్తి దేవుని వైపు ప్రార్థన చేయగలిగిన వారు చేయండి. యాజ్ you feel, మీరు ప్రార్థన చేయండి మీకు నచ్చిన విధానంలో. కానీ ఒకటి మాత్రం జరగాలి, దేవుని నువ్వు అడగాలి. నీ జీవితంలో క్రీస్తు ప్రభుని ఎరిగేటువంటి విషయంలో ఒక నూతనమైన తీర్మానంతో కూడిన ప్రార్థన ఈ సమయంలో మనం చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు వైపు మనం చూద్దాం, ప్రభు వైపు మనం చూద్దాం, ప్రభు వైపు మనం చూద్దాం, ప్రభు వైపు మనం చూద్దాం. అందరం అడుగుదాం, దేవా ఏ నా జీవితంలో నా జీవితంలో ఇలాంటి అనుభవాలు లేవు ప్రభా, లేవు ప్రభా అనుకుంటున్నాను, నేను క్రైస్తవుననే భ్రమలో ఉన్నాను నాయనా, అనుభవాలు లేని వ్యక్తిగా ఉన్నాను. తండ్రి నన్ను క్షమించు ప్రభా, తండ్రి నన్ను క్షమించు, తండ్రి నన్ను క్షమించు, నాకు నీ అనుభవాలు దయచేయి. ప్రతి ఒక్కరం అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి వందనాలు. ప్రతి ఒక్కరు గట్టిగా ప్రార్థించండి. మౌన ప్రార్థనలు నిన్ను నిన్ను ఆయా తలంపుల వైపు నడిపిస్తాయి. గట్టిగా ప్రార్థన చేయడంలో నీకు ఏకాగ్రత వస్తుంది. ఖచ్చితంగా దేవునితో నువ్వు మాట్లాడే వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. ఈరోజు నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, నీ వాక్యం అనే అద్దాన్ని మా ఎదుట పెట్టి ప్రభా మేము ఎలాంటి వారమో చూపించారు ప్రభా. తన్ని క్రైస్తవుడంటే పేరుకు కాదు, సర్టిఫికెట్ కోసం కాదు, గుర్తింపు కోసం కాదు, అనుభవాలు కలిగిన వ్యక్తే అని మీరు సెలవిచ్చారు నాయన. ఆ లేక మా జీవితాల భ్రమలో మేము జీవిస్తూ ఉన్నామేమో నాయన. దేవా, ఎంతమంది మీ ఎన్నిసార్లు భ్రమలో జీవిస్తూ మా జీవితాన్ని వాక్యానికి వ్యతిరేకంగా నడిపామో మీకు తెలుసు ప్రభా. యేసయ్యా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, క్రైస్తవులమనే భ్రమలో జీవిస్తున్నామే కానీ అనుభవాలు శూన్యమైపోతున్నాయి ప్రభా. ఏవో పాత అనుభవాలతో బ్రతుకుతున్నామే కానీ ఇప్పుడు దేవునితో మా అనుభవాలు, మా ఆశీర్వాదపు అనుభవాలు, దీవెనతో కూడిన అనుభవాలు, తండ్రి వాగ్దానాలు అనుభవించే తండ్రి అనుభవాలు మా జీవితాల్లో తగ్గిపోయాయి ప్రభా. యేసయ్యా, నీ నామమున ఇప్పుడు అడుగుతున్నాను, అనుభవాలతో కూడిన క్రైస్తవ జీవితమే మాకుండును గాక. అలాంటి వ్యక్తులుగానే మేము జీవించుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక, వాక్యములో అనుభవాలు కలిగిన వారంగా ఉందుము గాక, వాక్యపు అనుభవాలు కోకల్లలుగా మాకుండును గాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసాం, ఈ వాక్యానికి లోబడ్డాం, దేవుడు మా జీవితంలో కార్యాలు చేశాడు అని తన అనుభవాలు చెప్పే వ్యక్తులుగా మేము మార్చబడుదుము గాక, మేము మార్చబడుదుము గాక, మేము మార్చబడుదుము గాక. దేవా, మా జీవితాలను దర్శించండి. విశ్వాసముతో నీ నామందు ప్రార్థన చేసే అనుభవాలు మాకుండును గాక. ప్రార్థనలో సిగ్గుపడక పట్టు వదలక ప్రార్థించే వ్యక్తులుగా మేముందుము గాక. నీ నామమందు ప్రార్థించి అనుభవాలు అత్యధికమగును గాక. దేవా, మీరే దర్శించండి. నీ కృపను అనుభవించే వ్యక్తులుగా ఉందుము గాక. నీ వాక్యాన్ని అనుభవించాలి, నీ నామాన్ని అనుభవించాలి, నీ కృపను అనుభవించాలి నాయనా. అవును తండ్రి, మేము ప్రతి దరిద్రమైన ప్రతి స్థితిలో నుండి ధనవంతులయ్యే కృపను మాకు ఇచ్చి ఉండగా అది మేము అనుభవించుదుము గాక. యేసు నామమును అనుభవించుదుము గాక. పరిశుద్ధతలోనేమి తండ్రి, తండ్రి దైవభక్తి విషయంలోనేమి, చదువుల్లోనేమి, జ్ఞానములోనేమి తండ్రి, దేవునికి భయపడే విషయంలోనేమి, దేవునికి ఇచ్చే విషయంలోనేమి, దేవుని ఘనపరిచే విషయంలోనేమి మేము ధనవంతులముగా మార్చబడుదుము గాక. దరిద్రత మా జీవితాల్లో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. ధనవంతులుగా మేము మార్చబడుదుముగాక. దేవా, అనుభవాలతో కూడిన క్రైస్తవ జీవితమే మాకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తుంది కానీ అలవాట్లు ఆచారముతో కూడింది కాదు. దేవా, మా జీవితాల్లో అనుభవాలు కలిగి ప్రభువుతో సంబంధం, అన్యోన్య బాంధవ్యం కలిగిన వ్యక్తులుగా మేమెల్లప్పుడూ ఉండునట్లుగా సహాయం చేయండి. మాలో మీతో సహవాసం అధికం చేసి మహిమను పొందుమని యేసయ్య మహిమ కలిగిన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.